జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల వాయిదా అనే వార్త గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆశావాహులకు కానీ లేదా ప్రజలకు కానీ కొంత ఇబ్బంది కలిగిస్తున్న మాట మాత్రం వాస్తవం. ఎందుకు అనంటే దీంట్లో రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, అరే మనం 5 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మనకి ఎలక్షన్స్ వస్తాయి, పోటీ చేద్దాం, పోటీ చేయాలా, పోటీ చేసి గెలవాలా, లేకపోతే పోటీ అదొక వాతావరణము, ఒక రాజకీయ వాతావరణం, ఉత్సాహభరితమైన వాతావరణం, లేకపోతే ఆ సందడి వేరు. అది గ్రామీణ ప్రాంతాల్లో ఉండే సందడే వేరు. దానితో పాటుగా సమస్యల నిలయంగా గ్రామాలు మారిపోయినాయి. పారిశుద్ధం లేక, నీటి సరఫరా చక్కగా లేక, ఎక్కడ అంటే గ్రామీణ ప్రాంతంలో ఒక గ్రామ పంచాయతీ కార్యాలయ సిబ్బందికి జీతాలు కూడా లేక, ఇంకా చాలా ఇంకా చెప్పాలనుకుంటే మొత్తం వ్యవస్థ అంతా చిన్న భిన్నమై ఉన్నది. ఫండ్స్ లేక, అంటే ఎక్కడ కేంద్రం నుంచి నిధులు రావట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు. సో ఇది కొంత ఇబ్బంది కలిగిస్తున్న అంశము. ఇది మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎందుకు గమనించడం లేదో అర్థం కావట్లేదు. 42% అని ఒకదాని ఇట్లా పట్టుకొని ఉన్నారు అంతే, ఆ కుందేలు పట్టుకొని ఉన్నారు. ఆ మూడు కాళ్ళే కనిపిస్తున్నాయి, ఇంకో కాలు సమస్యలు గ్రామీణ ప్రాంతంలో ఉన్న సమస్యలు కనిపించలేవు. ఈ కుందేలుకు ఒక దిక్కేమో బీఆర్ఎస్ కనిపిస్తుంది, ఒక దిక్కు బీజేపీ కనిపిస్తుంది, వీళ్ళిద్దరు ఒకటి అని, ఇంకో దిక్కు కాంగ్రెస్ కనిపిస్తుంది. కానీ చేతిలో ఉన్న సమస్యలు, స్థానిక సంస్థల సమస్యలు రేవంత్ రెడ్డి గారు కనిపించట్లేదని చెప్పి చాలామంది విమర్శిస్తున్న వైనం కనిపిస్తున్నది. ఇది ఎంత మాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు. 42% వస్తుంది, దాన్ని వాగ్దానం చేసిండ్రు అని ఇంత ఖచ్చితంగా మేము ఇస్తామని అంటారు కదా. నిజంగా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% ఇవ్వాలనుకుంటే మరి 6 గ్యారంటీల సంగతి ఏంది? 6 గ్యారంటీలు అమలు అవుతున్నాయా? అది మీ ప్రభుత్వం చేయాల్సిన పనే కదా. ఇది ఎట్లా చేయాలి, అది కూడా అట్లా చేయాలి కదా. ఇంకెన్నో ఉన్నాయి కదా, ఇంకా 400 పైచిలుకు హామీలు ఉన్నాయి కదా, అవన్నింటినీ అమలు చేస్తున్నారా? ఇప్పుడు వచ్చి దాదాపుగా 20 నెలలు గడుస్తున్నది. సో కొన్ని జరగచ్చు, కొన్ని జరగకపోవచ్చు. అంత మాత్రాన మీ ప్రభుత్వాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకోవడం కాదు. సాధ్యమైనంత వరకు మీ ప్రయత్నం మీరు చేయండి. కాదంటే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికీ మీరు హాస్పిటల్కి వచ్చి చూడండి, అంటే మామూలుగా సిటీలో ఉన్న హాస్పిటల్కి వచ్చి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కరీంనగర్ ఉంది, కరీంనగర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న గ్రామీణ ప్రాంత ప్రజలందరి ఆ రోగాల బారిన పడి ఆ కరీంనగర్కి వచ్చి హాస్పిటల్లో డబ్బులు కట్టుకుంటున్నారు, రోగాల బారిన డబ్బులు పెట్టుకుంటున్నారు. మీరు ఒక 100 రూపాయల బ్లీచింగ్ పౌడర్ వెళ్తే పోయేదానికి వీళ్ళు వేల రూపాయల మందులకు పెట్టాల్సి వస్తున్నది, ట్రీట్మెంట్కి పెట్టాల్సి వస్తున్నది. ఇది ఒక సమస్య. దీన్ని రాజకీయ కోణంతో చూడాల్సిన సమస్య కాదు, సామాజిక కోణంతో చూడాల్సిన అంశము. దయచేసి అంటే ఇంకా మీరు ఇంకా ప్రొలాంగ్ అవుతుంది ఇది, సిక్స్ సెన్స్ చెప్తుంది జనం అందరికి కూడా, అరే ఇది ఇప్పుడు తెమిలేదు కాదు, అసలు నిజంగా స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఎన్నికలు నిర్వహించుకోవడానికి డబ్బులు ఉన్నాయా లేవా అన్న ప్రశ్న కూడా వస్తున్నది. అందుకనే వీళ్ళు వాయిదా వేస్తున్నారు ఏదో ఇంకా పెట్టుకొని. ఇప్పుడు అది పెట్టాలంటే కూడా వందల వేల కోట్ల రూపాయలు కావాలి, ఆ డబ్బు లేకనే ఆపుతున్నట్టున్నారు రాబాయ్ అన్న ప్రశ్న కూడా వస్తున్నది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఈ విమర్శ కూడా ఎదుర్కొంటారు. సో ఏదైనా కూడా స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడడం అనేది స్థానిక సంస్థల ఎన్నికలతో పాటుగా, అంటే వాయిదాతో పాటుగా అక్కడ ఉన్న సమస్యల్ని పట్టించుకోకపోవడం వల్లనే, అక్కడ ఉన్న సమస్యల్ని రాజకీయ దృక్పథంతో కాకుండా మానవతా దృక్పథంతో చూడకపోవడం వల్లనే ఈ సమస్య వస్తున్నది. గ్రామీణ ప్రాంతాల్లో బాగా సమస్యలు ఉన్నాయి. కొందరు గ్రామ కార్యదర్శులు అయితే జేబులోకి వెళ్ళి డబ్బులు పెట్టుకొని పనిచేస్తున్నారు. కొందరు నమ్మకపోవచ్చు కానీ కొందరు చాలామంది గ్రామ పంచాయతీలో పట కొన్ని, అంటే ఒక మండలం ఉందనుకోండి, కనీసం ఒక ముగ్గురు నలుగురు మన గ్రామ కార్యదర్శులు వాళ్ళ జేబులోకి వెళ్ళి పైసలు పెట్టుకొని, అరే నేను ఇస్తాను నా జిమ్మారు, ఎందుకు బాధ, ఇవాళ రేపు వస్తాయి డబ్బులు, అవన్నీ మేము ఇస్తాం, మేము ఎటు పోతాం భయ్ ఉద్యోగులం అని చెప్పని ఒప్పించి తీసుకొచ్చి కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఇట్లాంటి సమస్య ఉంది కాబట్టి దీన్ని ఒక సామాజిక కోణంతో చూడాలి తప్ప రాజకీయ కోణంతో చూడకూడదు. 42% అనేది ఆజ్ నహీ తో కల్ హోగా, లేకిన్ ప్రజలకు ఆ ప్రజల వ్యవస్థ, ఆరోగ్య వ్యవస్థ కావచ్చు, లేదా కనీస మౌలిక కావచ్చు, సదుపాయాల విషయంలో కూడా కావచ్చు, ప్రభుత్వం నిర్లక్ష్యం దయచేసి చేయొద్దు. ఇది ఎప్పుడు ఎన్నికలు ఎప్పుడైనా పెట్టుకోరు మరి ఒక గ్రామ పంచాయతీకి ఎన్ని డబ్బులు ఇస్తారు, అన్ని డబ్బులు ఇవ్వండి. గ్రామ పంచాయతీకి రావాల్సిన నిధులు అయితే పంపించండి ఫస్ట్, తర్వాత ఎన్నికలు జరిగితే జరగ, లేకపోతే లేదు పోయి. ఇది కూడా రేవంత్ రెడ్డి గారికి కొందరు చెప్తున్నమాట. ఇట్లా విషయం ఏంటంటే అటు అడుక్కొనియరు, అమ్మ పెట్టదు అంటే కష్టమే కదా. ఇటు సెంట్రల్ నుంచి వచ్చే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు ఆగిపోతాయి, ఇటు స్టేట్ గవర్నమెంట్ అది, ఇటు వీళ్ళ దగ్గర అధికారం లేకపోయా, పెన్ పవర్ లేకపోయా, ఏం లేకపోయా, ఎట్లా చేసుడు పాపం. అంత కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నదని మాత్రం రాష్ట్ర ప్రభుత్వం గమనించాల్సిన అంశము. జై శ్రీరామ్.